అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. అది అంతర్జాతీయ వేదిక అయినా జాతీయ వేదిక అయినా డాక్టర్ ఎస్ జైశంకర్ గారు విసిరే పంచులకి అంతా లేచి దండం పెట్టాల్సిందే. చాలా సూటిగా, చాలా ఘాటుగా ఎవరిని గురించైనా దేని గురించైనా స్పాంటేనియస్గా రియాక్ట్ అవడంలో ఆయన్ను మించిన వారు ఎవరూ లేరు. మొన్న 22, 23 తేదీల్లో సౌత్ ఆఫ్రికాలోని జోహన్నెస్బర్గులో G20 summit జరిగింది. ఆఫ్రికా ఖండంలో G20 summit జరగడం ఇది మొదటిసారి. ఈ సమావేశంలో డాక్టర్ ఎస్ జైశంకర్ గారు యుఎస్ని, ట్రంప్ని తన మాటలతో తగలబెట్టేశారు. వారితో కలిపి చైనాను కూడా. జైశంకర్ గారు అక్కడ ఏం మాట్లాడారు, ఎంత సూటిగా మాట్లాడారు, భారత్ ఇలా మాట్లాడడానికి ఏమాత్రం వెనకడుగు వేయదు అని ఎలా చూపించారు, ట్రంప్ని చైనాని తన మాటలతో ఎలా కొట్టారు అనే వివరాలను ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యత్వం గురించి భారత్ చాలా కాలంగా పోరాడుతోంది. అయితే భారత్ ప్రయత్నాలకు చైనా అండ్ టర్కీ లాంటి కొన్ని దేశాలు ప్రతిసారి మన ప్రయత్నాలకు అడ్డు తగులుతూ ఉన్నాయి, సభ్యత్వం రాకుండా నిలుస్తూ ఉన్నాయి. ఐక్యరాజ్య సమితిలో దీని గురించి జయశంకర్ గారు గతంలో మాట్లాడారు, చాలా ఘాటుగా మాట్లాడారు. యుఎన్ఎస్సిని తిరిగి చురుకుగా మార్చాం అంటే సరిపోదు, యుఎన్ఎస్సి పని విధానం మార్చాల్సి ఉంది, అంతేకాదు దాని రిప్రజెంటేషన్ని కూడా మార్చాలి అన్నారు. అంటే ఎవరు యుఎన్ఎస్సిలో ఉండాలి, ఎవరు ఉండకూడదు అనే విషయంగా మార్పులు చేయాలి ఇకపైన అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పటి నుండో అమెరికా, రష్యా, చైనా, ఫ్రాన్సు, యూకేలు మాత్రమే ఇందులో శాశ్వత సభ్యులుగా ఉంటున్నారు, ఏ మార్పు లేకుండా ఉంటున్నారు. కానీ ఇప్పుడు ప్రపంచం మారింది కాబట్టి కొత్త దేశాలు, శక్తివంతమైన భారత్ లాంటి దేశాలకు కూడా శాశ్వత సభ్యత్వం ఇవ్వాలి అన్నారు. ఐక్యరాజ్య సమితి వేదిక నుండి అన్నారు గతంలో. శాశ్వత సభ్యత్వం గురించి భారత్ ఎందుకు కంటిన్యూగా పోరాడుతుంది, జైశంకర్ గారు మళ్ళీ ఎందుకు ఈ పాయింట్ను అక్కడ రైజ్ చేశారు అంటే, శాశ్వత సభ్య దేశానికి వీటో పవర్ వస్తుంది. దీంతో సమావేశంలో ఏదైనా తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు నో చెప్పవచ్చు. ఇలా శాశ్వత సభ్య దేశాల్లోని ఏ ఒక్క దేశం నో చెప్పినా తీర్మానం రద్దవుతుంది. ఈ నో చెప్పడాన్నే వీటో అంటారు. ఈ వీటో అధికారం శాశ్వత సభ్య దేశాలకు మాత్రమే ఉంటుంది. కాబట్టి శాశ్వత సభ్య దేశాల్లో చైనా ఉంటుంది. కాబట్టి చైనా చాలాసార్లు భారత్కి వ్యతిరేకంగా, పాకిస్తాన్కి అనుకూలంగా వీటో చేసింది. ఇందువల్ల భారత్ అవకాశం దొరికినప్పుడల్లా ఐక్యరాజ్య సమితి శాశ్వత సభ్యత్వం గురించి మాట్లాడుతూ ఉంటుంది. జైశంకర్ గారు చాలాసార్లు డైరెక్ట్గానే మాట్లాడుతారు, కొన్నిసార్లు పేర్లు చెప్పకుండా, కొన్నిసార్లు పేర్లు చెప్పి మాట్లాడుతారు. అయితే పేర్లు చెప్పకపోయినా ఆయన ఎవరిని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు అనేది మాత్రం అందరికీ అర్థం అవుతుంది. అలా మాట్లాడతారు. ఈ సమ్మిట్లో కూడా ఈ విధంగానే చైనా, యుఎస్లని కూడా ఇండైరెక్ట్ గా టార్గెట్ చేశారు. చెప్పేదొకటి చేసేది ఒకటి, ఇవి పెద్ద దేశాలే గాని వీటికి ఎలాంటి ఎథిక్స్ లేవు అంటూ జాడించారు.
గతంలో ఐక్యరాజ్య సమితి వేదిక నుండి ఆయన ఈ విధంగా చాలాసార్లు ఈ దేశాలను విమర్శించారు. ఒప్పందాలు కేవలం సంతకాల కోసం మాత్రమే పరిమితం కాదు, వాటిని పాటించాలి అంటూ వాతలు పెట్టారు. ఇది ప్రధానంగా చైనా అండ్ అమెరికాలను గురించే చేశారు. అమెరికా 1990లో పాకిస్తాన్కి F-16లను ఇచ్చింది. కానీ భారత్తో ఇచ్చే ఒప్పందం మాత్రం క్యాన్సిల్ చేసుకుంది. 2000వ సంవత్సరంలో భారత్ ఫైటర్ జెట్స్ కోసం టెండర్లను పిలిచినప్పుడు అమెరికా F-16, F-18లను ఇస్తాను అంది, కానీ ఇవ్వలేదు. దీంతో భారత్ యుఎస్ను వదిలేసి ఫ్రాన్స్ నుండి రఫేల్స్ను తీసుకుంది. 2008లో న్యూక్లియర్ సప్లయర్ గ్రూప్లో మొదట యుఎస్ మద్దతు ఇస్తానని భారత్తో సంతకాలు చేసింది. కానీ చైనా దీనిలోకి భారత్ రాకుండా వీటో చేసినప్పుడు యుఎస్ కూడా సైలెంట్ అయింది. తను చేసుకున్న అగ్రిమెంటుకు విలువను ఇవ్వలేదు. 1998కి ముందు భారత్తో యుఎస్ హైటెక్ డిఫెన్స్ కోఆపరేషన్ ఒప్పందాలను చేసుకుంది. కానీ 1998లో భారత్ అణుపరీక్షలు చేయగా ఒప్పందాలను తుంగలో తొక్కి శాంక్షన్స్ ను విధించింది. ట్రంప్ మొదటి టర్మ్ అధ్యక్షునిగా ఉన్న కాలంలో ఫ్రీ ట్రేడ్ ను గురించి సంతకాలు చేశారు. కానీ తర్వాత తమంత తామే వాటిని క్యాన్సిల్ చేసింది యుఎస్. క్యాన్సిల్ చేయడమే గాక భారత్కు ఇచ్చే ప్రత్యేక రాయితీని కూడా రద్దు చేసింది. యుఎస్ ఈ విధంగా సంతకాలు చేసి రద్దు చేసుకున్న వాటిల్లో అంతర్జాతీయంగా చూస్తే ప్యారిస్ క్లైమేట్ ఒప్పందం ఒకటి. 2015లో ఇది జరిగింది. ఇందులో యుఎస్ మొదట సంతకాలు చేసి తర్వాత క్యాన్సిల్ చేసుకుంది. ప్యారిస్ క్లైమేట్ అంటే ప్రపంచ దేశాలు అన్నీ కలిసి కార్బన్ ఉద్గారాలను తగ్గించి వాతావరణాన్ని నియంత్రించడం కోసం చేసుకున్న ఒప్పందం. 2017లో ట్రంప్ అధ్యక్షుడు అయిన తర్వాత ఇది అమెరికాకు నష్టం, ఉద్యోగాలు పోతాయి అంటూ ఇందులో నుండి బయటకు వచ్చాడు. ఇలాగే ఇరాన్ న్యూక్లియర్ ఒప్పందం నుండి కూడా బయటకు వచ్చాడు. మొదట యూరప్, చైనా, రష్యాలతో కలిసి సంతకాలు చేసుకుంది యుఎస్. ఇది కూడా ఒబామా టైంలో జరిగింది. తర్వాత ట్రంప్ పీరియడ్లో 2018లో దీని నుండి ఇతడు బయటకు వచ్చాడు. 1997లో క్యోటో ప్రోటోకాల్ అని మరొక ఒప్పందం జరిగింది. ఇది గ్రీన్ హౌస్ గ్యాస్ ని తగ్గించుకునేందుకు చేసిన ఒప్పందం. అమెరికా మొదట ఈ ఒప్పందం చేసుకుంది, తర్వాత తనంత తాను రద్దు చేసుకుంది. సో జైశంకర్ గారు ఇలా సంతకాలు చేసుకుని ఒప్పందాలు చేసుకుని మధ్యంతరంగా వదిలివేయడం గురించి చాలా నిశితంగా ఇక్కడ విమర్శించారు. పెద్ద దేశం అన్నప్పుడు పెద్ద దేశంలాగా వ్యవహరించాలి, ఒప్పందం చేసుకుంటే వాటికి విలువను ఇవ్వాలి అంటూ. ఒక్క అమెరికాకే కాదు, అమెరికా కంటే ఎక్కువగా చైనాకు గుచ్చుకునే మాటలు జైశంకర్ గారు ఎన్నో మాట్లాడారు. BPTA అని border peace and tranquillity agreement పేరుతో చైనా భారత్తో ఒప్పందం చేసుకుంది. దీని ఉద్దేశం ఏమిటి అంటే, ఇప్పటి వరకు రెండు దేశాల సైనికులు ఎక్కడ ఉన్నారో అక్కడే ఉండాలి, ముందుకు రాకూడదు అని. అయితే చైనా 1999లో, 2020లో LAC దాటి లోనికి చొరబడింది. దీనివల్లే గాల్వాన్ వ్యాలీ ఘర్షణ జరిగింది. LAC వద్ద పెద్ద ఎస్కలేషన్ జరిగింది. 1996లో CBMA అని చైనా భారత్ల మధ్య ఒక ఒప్పందం జరిగింది. దీని ఉద్దేశం LAC వద్ద భారీ ఆయుధాలను వాడకూడదు, ఫైరింగ్ జరపకూడదు, బలగాలతో ముందుకు రాకూడదు అని. కానీ చైనా దీనిని కూడా ఉల్లంఘించి ముందుకు వచ్చింది. రెండు దేశాల సైనికుల మధ్య తీవ్రస్థాయి ఘర్షణలు జరిగాయి. 2005లో APP and GP అంటూ, అంటే agreement on political parameter and guiding principles పేరుతో ఒక అగ్రిమెంట్ జరిగింది. దీని ఉద్దేశం సరిహద్దు సమస్యలను శాంతియుతంగా పరిష్కరించాలి, బలాన్ని ప్రయోగించకూడదు అని. కానీ చైనా దీనిని కూడా ఉల్లంఘించింది. అరుణాచల్ ప్రదేశ్ని నాదే అంటుంది. అక్కడి ప్రాంతాలకు చైనా భాషలో పేర్లు పెడుతుంది, కొత్త మ్యాపులు రిలీజ్ చేస్తుంది. 2012లో working mechanism for conciliation and coordination WMCCU అని ఒక ఒప్పందం జరిగింది. దీని ఉద్దేశం LAC వద్ద ఏ సమస్య వచ్చినా డిప్లొమాటిక్ గా మాత్రమే పరిష్కరించుకోవాలి, బలప్రయోగం చేసుకోకూడదు అని. కానీ చైనా 2017లో దీనిని ఉల్లంఘించింది. దీంతో డోక్లాం వద్ద ఘర్షణ జరిగింది. ఇలా చైనాతో మరికొన్ని ఒప్పందాలు జరిగాయి. కానీ చైనా ప్రతి ఒప్పందాన్ని ఉల్లంఘించింది. భారత్తో ఘర్షణలకు దిగింది. భారత్ ప్రతిసారి చైనాకు గట్టిగా బుద్ధి చెబుతూనే వచ్చింది. సో జైశంకర్ గారు ఈ వేదిక నుండి అందుకే ఈ రెండు దేశాలకు చెంపదెబ్బ కొట్టినట్టుగా కేవలం మీరు సంతకాలు చేయడం కాదు, వాటిని పాటించాలి, నైతిక విలువలు పాటించాలి అన్నారు. ఇదే సందర్భంగా ఆయన ఏమన్నారంటే, వివాదాలు సంక్షోభాలుగా మారకూడదు అన్నారు. ప్రపంచ వ్యవస్థను కొందరు మాత్రమే నిర్ణయించకూడదు, పరిమిత శక్తులు ప్రపంచ రాజకీయాలను శాసించకూడదు అన్నారు. ఈ మాటలు కూడా జైశంకర్ గారు అమెరికా, చైనాలను గురించే అన్నారు. G7 black, WTO, నాటోల ద్వారా US ప్రపంచాన్ని శాసిస్తోంది. అలాగే China Belt and Road Initiative, South China Sea లాంటి వాటి ద్వారా తాను కూడా ప్రపంచాన్ని శాసించే శక్తిగా మారాలని ఉత్సాహపడుతోంది. అయితే జైశంకర్ గారు ఎవరో ఒకరిద్దరు ఇలా ప్రపంచాన్ని శాసించకూడదు, ప్రపంచ దేశాలన్నిటికీ అన్ని విషయాలలో స్వతంత్రం, ప్రాతినిధ్యం ఉండాలి. భారత్ విశాల దేశం, విస్తృత వనరులు ఉన్న దేశం, అతిపెద్ద జనాభా ఉన్న దేశం, కాబట్టి భారత్ కూడా మీతో సమానంగా ప్రాతినిధ్యం వహిస్తుంది అంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇలా తెగేసి ఏ వేదిక నుండి అయినా మాట్లాడతారాయన. గతంలో ఈ విధంగా చాలాసార్లు ఐక్యరాజ్య సమితి వేదిక నుండి మాట్లాడారు. అలాగే మొన్న జరిగిన G20 సమ్మిట్లో కూడా US ని టార్గెట్ చేస్తూ ద్వంద్వ ప్రమాణాలను తీవ్రంగా విమర్శించారు. అంటే రష్యా నుండి ఇంధనం కొనడం గురించి US ఎంత రాద్ధాంతం చేస్తోంది, టారిఫ్లు అంటూ ఎలా విరుచుకుపడుతోంది, ఇదే సమయంలో యుఎస్ అండ్ యూరప్లు రష్యా నుండి ఎలా దిగుమతులు చేసుకుంటున్నాయి అనే విషయంగా మీకైతే ఒక న్యాయం, మాకైతే ఒక న్యాయం అనే ద్వంద్వ విధానం ఉండకూడదు అంటూ మాట్లాడారు. ఇది డైరెక్ట్ గా ట్రంప్ కు ఇచ్చుకున్నట్టే అయింది. ప్రపంచం పాలిట పాకిస్తాన్ ఉగ్రవాద కేంద్రంగా ఉంది. అలాంటి పాకిస్తాన్ తో ట్రంప్ స్నేహం చేస్తూ భారత్ ని ప్రెషర్ చేస్తున్నాడు. కాబట్టి జైశంకర్ గారు ఈ సందర్భంగా ఉగ్రవాదం గురించి కూడా మాట్లాడారు. జీరో టాలరెన్స్ టువార్డ్ టెర్రరిజం అంటూ, సో టెర్రరిస్టు దేశం పాకిస్తాన్ తో అంటకాగుతున్న ట్రంప్ జైశంకర్ గారి మాటలకు సిగ్గుపడాలి ఇప్పుడు. ఇలా జైశంకర్ గారు ఎక్కడైనా, ఎవరి గురించి అయినా, దేని గురించి అయినా చాలా స్పాంటేనియస్ గా మాట్లాడుతూ ఉంటారు. ఈ వీడియో గానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.